కావ్య గారు నిఖిల్ అయితే ఇంక మాట్లాడుకోరు, ఇది అందరికీ తెలిసిన విషయం. వీళ్ళిద్దరికి సంబంధించి మామూలుగా చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే దీంట్లో ఎవరికి తప్పు ఏంటి అని మనం ఎవరికీ తెలియదు కాబట్టి మనం ఎవరం మాట్లాడతాం కరెక్ట్ అయితే కాదు. ఇంకా ఎందుకు ఇదంతా చెప్పాల్సి వస్తుందంటే ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు కాబట్టి అది వాళ్ళ ఇండివిజువల్ స్పేస్ వాళ్ళకి వదిలేయాలి. ఎందుకంటే వాళ్ళిద్దరూ ఇప్పుడు ఎవరి సినిమాల్లో వాళ్ళు, అదే ఎవరి సీరియల్లో వాళ్ళు, ఎవరు చేయాల్సిన వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు కాబట్టి ఇది ఇక్కడితో వదిలేస్తే చాలా బాగుండిద్ది. తర్వాత వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏదైనా చేసుకొని, వాళ్ళు సీరియల్ చేసుకొని, సినిమాలు చేసుకొని, ఎవరు వాళ్ళు ప్రశాంతంగా ఉన్నారు కదా. మనం కూడా వాళ్ళ గురించి ఏదన్నా సినిమా ఏదన్నా రిలీజ్ అయితేనో, సీరియల్ ఏదన్నా రిలీజ్ అయితేనే దాని గురించి మాట్లాడుకుందాం తప్పితే మామూలుగా ఇంకేం చెప్పారు ఇవన్నీ కాకుండా ఇక్కడితో వదిలేద్దాం. అలాగే నిఖిల్ గురించి కూడా కావ్య గారు ఏం చెప్పారంటే, నిఖిల్ని నిఖిల్ ఇష్టం వదిలేయండి, అది అప్పుడెప్పుడో వాళ్ళు కలిసి ఉన్నప్పుడు వాళ్ళు డ్యాన్స్ షోలో అవన్నీ చేశారు, చాలామంది వాళ్ళకి ఫ్యాన్స్ వచ్చారు. ఇవన్నీ పక్కన పెడితే నిఖిల్ని నిఖిల్లా చూడండి, కావ్యాన్ని కావ్యలా చూడండి అన్నట్టు వాళ్ళిద్దరు ఎప్పుడో చెప్పారు. ఎవరి ఇండివిజువల్ స్పేస్ వాళ్ళకి ఇచ్చేయచ్చు. నిఖిల్ కలుస్తా అన్నాడు, కలవలేదు కదా అని చాలామంది అంటే అది తన ఇష్టం. తను బిగ్ బాస్ నుంచి వచ్చాడు, తను కలవాలనుకుంటే కలుస్తాడు, వద్దనుకుంటే వదిలేస్తాడు. కాబట్టి ఇంకా ఇద్దరిని ప్రశాంతంగా ఇక్కడితో వదిలేస్తే బాగుండిద్దని లాస్ట్ వీడియోగా ఇదైతే చేస్తున్నాను. ఇద్దరి గురించి చేయకండి, కావాలంటే నిఖిల్ గురించి చెప్పండి, ఇటు కావ్య గురించి చెప్పండి, ఇద్దరి గురించి కలిపి అయితే చెప్పకండి.